మేయర్ భర్త జయవర్ధన్ అతి జోక్యంతో విసిగిపోయిన కార్పొరేటర్లు, అధికారులు. నాలుగేళ్లుగా ఎదురుచూపులు. నెల్లూరు మేయర్ పొట్లూరి స్రవంతిపై అవిశ్వాసానికి టీడీపీ కార్పొరేటర్ల సిద్ధం. మంత్రి నారాయణ సమావేశంలో కార్పొరేటర్లు మేయర్ స్రవంతిపై తీవ్రమైన ఆరోపణలు చేసినట్లు సమాచారం. బ్రోకర్ల ద్వారా కలెక్షన్లు చేయటం, అధికారులను బెదిరించటం, ఎవ్వరినీ ఖాతరు చేయకపోవడం, అక్రమ భవనాలకు లంచాలు తీసుకుని పర్మిషన్లు ఇవ్వటం వంటి అక్రమాలు, అవినీతి చర్యల కారణంగా నెల్లూరు కార్పొరేషన్కు భారీ నష్టం జరుగుతుందని అనేక మంది కార్పొరేటర్లు మంత్రి నారాయణకు ఫిర్యాదులు చేశారు. కార్పొరేషన్ విషయాలలో మేయర్ భర్త జయవర్ధన్ అతి పెత్తనం, అధికారులతో అనుచిత ప్రవర్తన కారణంగా విసిగిపోయామని వారంతా ఆయనపై కూడా మంత్రికి ఫిర్యాదులు చేశారు. టౌన్ ప్లానింగ్ సిబ్బందిపై ఒత్తిడి, ఇల్లీగల్ గా మార్టగేజ్ రిలీజ్ కోసం దొంగ మార్గాలు వంటి విషయాలతో వారి ఒత్తిడి వల్ల ఇప్పటికే నలుగురు సిబ్బంది సస్పెండ్ అయ్యారు. అలాగే గతంలో అపార్ట్మెంట్ల నిర్మాణాలకు సంబంధించిన ఫోర్జరీలు, తప్పుడు సర్టిఫికెట్లు వంటి విషయాల వల్ల ప్రజల్లో కూడా తీవ్ర వ్యతిరేకత ఉందని మంత్రి నారాయణకు సమాచారం అందడంతో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మంత్రి నారాయణ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో చర్చించి అవిశ్వాస తీర్మానం పెట్టి ఆమెను పదవి నుంచి తప్పించాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. సోమవారం ఉదయం జిల్లా కలెక్టర్కు అవిశ్వాస తీర్మానం సమర్పిస్తే అన్ని పరిస్థితులు అనుకూలిస్తే డిసెంబర్ 10 లేదా 11 తేదీల్లో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ మేయర్పై అవిశ్వాస తీర్మానంపై సమావేశం జరిగే అవకాశం ఉంది.